నమస్కారం, ఎలా ఉన్నావు?
బాగున్నాం. మీరు రావడం మాకు ఎంతో అదృష్టం మేడం.
బాగున్నావా?
ఇంటి విజయనగరం రావడం, మా ఇంటికి రావడం.
నమస్తే మేడం. నమస్తే. మేడం గారికి.
సెల్యూట్ చేయి.
కావాలని వచ్చాను.
High five.
Police quarters
నాకు.
ఎప్పుడు సార్ ఇది మనకి క్వార్టర్స్?
అమ్మ మీరు
చాలా పాత కోట.
పాత క్వార్టర్ కదా.
రండి మేడం.
ఎలా చూస్తున్నావు? డిగ్రీ ఏం చేస్తున్నావు?
BSc computer.
BSc computers, good. బాగున్నారా?
బాగున్నాను మేడం.
ఇంకెన్ని సంవత్సరాలు?
ఇక్కడ మన టైం కంచి మేడం, నాకు అప్పుడు ఆవిడ జాబ్ ఇచ్చారు.
స్వాతి
అప్పటి నుంచి స్టార్ట్ చేశాను మనం.
అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నావు.
అప్పటి నుంచి ఇదే ఇల్లు. ఇక్కడ మన ఎస్పీ గారు ఇచ్చారు మేడం నాకు క్వార్టర్స్.
ఏ క్లాసు?
అప్పటి నుంచి ఇదే ఇల్లు.
Very valuable land.
కొంచెం మనం యాక్చువల్గా మనం దీన్ని అపార్ట్మెంట్ మోడల్ తీసుకొస్తే జీ ప్లస్ ఫైవ్ మోడల్.
అవును. ఇప్పుడు ఏంటంటే they don't want to live in housing, అంటే because H R A వస్తుంది, హెచ్ఆర్ఏ ఎక్కువ వస్తుంది.
అవును.
సో ఎవరు కూడా ఉండడు, మనం కడితే కూడా ఉండడు కదమ్మా.
సార్.
మీరు ఉంటారు, మీరు
అమ్మ ఇటు చూడండి.
అది మాకు ఇంకా హ్యాపీగా ఉంది నాకు.
మీ ఎస్పీ గారు తీసుకొచ్చారు.
అదే
అనేది గుచ్చుకుంటుంది.
మేడం చెప్పారు, నేను ఇంటికి వెళ్ళాలా, నేను చూడాలా.
ఇదిగో,
అది నాకు మా ఇల్లు సెలెక్ట్ చేయడం ఇంకా అదృష్టం. అది నాకు మాట
నువ్వు సీనియర్, ఎన్నో రోజుల నుంచి నువ్వు సర్వీస్ చేస్తున్నావు, పోలీస్ సర్వీస్ చేస్తున్నావు. నిన్ను గౌరవించుకోవడం మా బాధ్యత కదా.
నా అదృష్టం అనుకోవాలి కదా మేడం. ఇంతమందిలో ఉన్నాను విన్నానంటే అది అదృష్టమే.
అలా అనుకుని కొనైనా తీసుకొచ్చింటాను నేను.
పని చెప్పి
నాకు కావాలంటున్నాను.
మన ప్రమీల ఉంది కదా,
ఇస్తాం ఇస్తాం
నీకు మంచి గన్ పంపిస్తాను నేను. Thank you.
Madam మేడం వస్తున్నారు.
ఇస్తారా? ఏ స్కూల్ నుంచి? ఏ స్కూల్కి వెళ్తున్నా? ఇంకా స్కూల్ జాయిన్ చేయలేదు, థర్డ్
ఇస్తాం, నేను పంపిస్తాం, వెళ్ళి నేను వెళ్ళి పంపిస్తాను. ఓకే.
ఏం నానా, నీకు గన్ పంపిస్తాను రా. చూస్తావా? వెళ్ళి చూస్తున్నాను. హ్యాపీ ఉమెన్స్ డే అమ్మా.
ఫోటో
ఏయ్.
ఫోటో మన ఫోన్ తీసుకో.
ఉంటే ముందు అకామిడేట్ చేయించాను. నేను చెప్తాను, కలెక్టర్ గారితో కూడా చెప్తాను, ఇమీడియట్గా చెక్ చేయించాను. ఇది ఒక మన రిక్వైర్మెంట్. మేము ఏదో చేసేది చెప్పారు, నేను మాట్లాడతాను.